నందమూరి కుటుంబంలో బాలయ్య కుటుంబానికి, జూనియర్ ఎన్టీఆర్ కుటుంబానికి విభేదాలు నడుస్తున్నాయని వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఎడముఖం పెడముఖం ఉన్న బాలయ్య, తారక్ గతంలో చాలా బాగా కలిసి ఉండేవారు. Harikrishna జీవించి ఉన్న సమయంలో తారక్ను, Kalyanram ను సొంత కొడుకుల కన్నా ఎక్కువ బాలయ్య చూసుకున్నాడు. తర్వాత ఏమైందో తెలియదు కానీ Harikrishna మరణించిన తర్వాత విభేదాలు ముదిరిపోతూ వచ్చాయి. ఇటువంటి తరుణంలో Kalyanram కూడా తన తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్కి మద్దతుగా నిలబడ్డాడు. వీరిద్దరికీ బాలయ్యతో దూరం పెరిగింది. ప్రముఖ నిర్మాత BellamkondaSuresh బాలయ్యతో సినిమా తీద్దామని కలిశాడు. వినాయక్ దర్శకత్వంలో అది తీశానని, తర్వాత మళ్ళీ వినాయక్ దర్శకత్వంలోనే మీతో సినిమా చేస్తానని చెప్పి వినాయక్ను పరిచయం చేశాడు. అది సినిమా తీసింది ఇతనే అంటూ తెలిపాడు. దీంతో బాలయ్య వినాయక్ను అభినందించాడు. ప్రసాద్ ల్యాబ్స్లో BellamkondaSuresh, వినాయక్ బాలయ్య కోసం ప్రత్యేకంగా ఆది సినిమాను ప్రదర్శించారు. ఈ సినిమా చూడగానే వారిని అభినందించి వెంటనే జూనియర్ ఎన్టీఆర్కి ఫోన్ చేయమని ఆదేశించాడు. ఫోన్ అందుకుని, రేయ్ తారక్, సినిమా చాలా బాగా చేశావురా, కంగ్రాట్స్, సినిమా మాత్రం బ్రహ్మాండంగా ఉంది, నీ నటన కూడా చాలా బాగుందంటూ పొగడ్తలతో ముంచెత్తాడు. దీంతో తారక్ పొంగిపోయాడు. ఈ విషయాన్ని తాజాగా ఓ ఇంటర్వ్యూలో BellamkondaSuresh తెలిపాడు.